Hello, good morning friends. నేను బాడీకి మినరల్స్ చాలా ఇంపార్టెంట్ చెప్పాను కదా. సో నేను ఒకటి చూపెడతాను మీకు కొంచెం చూడండి. ఇది వాటర్ బాటిల్ కదా, right? The great Vestige company ఇస్తున్నది Vestige Prime concentrate mineral CMD drops అంటారు. దీనిలో 84 రకాల ఎసెన్షియల్ మినరల్స్ అనేవి ఉంటాయి. సో ఈరోజు నేను కలుపుతాను. ఇది ఈ వాటర్ వచ్చేసి మన ఏమంటే ఫిల్టర్ వాటర్, రైట్? ఇది 7 చుక్కలు వేయాలి. 1 2 3 4 5 6 7, 7 డ్రాప్స్ వేసాను కదా, రైట్? సో దీన్ని తీసుకొని రోజుకు 3 బాటిల్ సరిపోతాయి. రోజుకు 3 బాటిల్ సరిపోతాయి. ఇలానే ఒక బాటిల్లో 7 7 డ్రాప్స్ వేయాలి. రోజుకు మూడు మూడు బాటిల్ తాగేస్తే సరిపోతుంది. బాడీకి కావాల్సిన మినరల్స్ అన్నీ అందుతాయి. తర్వాత నార్మల్ వాటర్ తాగిపోతే సరిపోతుంది. అర్థమైంది కదా? Vestige concentrated mineral drops అంటే ఈ రోజులలో ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. సో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. దానికోసమే చెప్పడం, ఆరోగ్యం మహాభాగ్యం అంటారు కదా. ఆరోగ్యం ఉంటేనే వెల్త్ అన్నీ ఉంటాయి. సో ఆరోగ్యం అనేది priority. CMD, the great Vestige company. Thank you so much.